Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త పూతకి, కొత్త చిగురికి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం, ఇక్కడ స్టాక్ చూసుకుంటే నిన్న 1,10,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఈరోజు చూసుకుంటే భారీగా అయితే దిగుమతి అయితే పెరిగింది. ఈరోజు టోటల్గా 2,80,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. నిన్న అనంతపురం మార్కెట్లో 300 సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. నిన్న స్టాక్ తక్కువ కొట్టి 300 పడింది. ఈరోజు స్టాక్ ఎక్కువ, ధర ఖచ్చితంగా తగ్గే అవకాశమే ఉంది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ మదనపల్లిలో కూడా ఒక 5 నుంచి 10% వరకు అయితే దిగుమతి అయితే పెరిగింది ఈరోజు. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ 600 అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ అంతా మంచి క్వాలిటీలో ఉంటే 400 నుంచి 520, 530 రూపాయల వరకు అయితే నిన్న మదనపల్లి అయితే జరిగింది. ఇక ఈరోజు స్వల్పంగా, అంత భారీగా కాదు, స్వల్పంగా అయితే దిగుమతి అయితే పెరిగింది. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.